ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే హాయ్ మనీషా, హలో అని చెప్పి సెకండ్ ఇస్తుందన్నమాట లక్కీ. ఇక మనీషాకేమో లక్కీ మొహంలో లక్ష్మి కనిపిస్తూ ఉంటుంది. ఇక కోపంతోని ఇక చేయిని గట్టిగా కొడుతుందన్నమాట మనీషా. అబ్బా అని చెప్పి లక్కీ చేయి పట్టుకొని చూసుకుంటూ నొప్పితో అల్లాడుతూ ఉంటుంది. ఏ మనీషా అని చెప్పి మిత్ర అరవబోతున్న టైంకి ఇక అరవింద అందుకొని మనీషా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అరవింద అంటుంది మిత్రతోని, మిత్ర లక్కీని లోపలికి తీసుకెళ్ళి అన్నం పెట్టు అని చెప్పి ఇక మిత్ర వాళ్ళని పంపించేసి ఇక మనీషా చేపట్టుకొని లాక్కొచ్చి అరవింద పక్కకొచ్చి ఇట్లా మాట్లాడుతూ ఉంటుంది. పిల్లలతో ఎలా ప్రవర్తించాలో నీకు తెలీదా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, సారీ ఆంటీ నేనేదో ఆలోచనలో ఉండి అని చెప్పి మనీషా చెప్పబోతూ ఉంటే అప్పుడు అరవింద, చూడు మనీషా, నీ కోపాలు నీ పొగరబోత్తనం నీ పైత్యం అంతా ఇక్కడ చూపించావంటే అసలు ఊరుకునేదే లేదు. ఒకసారి ఇలా చేస్తే నా విశ్వరూపం చూడాల్సి వస్తుంది. చూడు మనీషా, అసలు నువ్వు నీ వల్లే ఇంట్లో నుంచి లక్ష్మి వెళ్ళిపోయిందని నాకు తెలిసినా నేను ఇంకా నిన్ను ఎందుకు భరిస్తున్నానో తెలుసా? ఎక్కడో ఒక చిన్న మూల నా వల్లే నువ్వు నీ తల్లిని కోల్పోయావు అన్న ఇదితోని పోన్లే అన్నట్టుగా ఇంట్లో ఉండిస్తున్నాను. ఇంకా మిత్ర మనసులో ఏదో ఒక మూల నిన్ను పెళ్లి చేసుకుంటాడేమో, ఇంకా నువ్వు ఇన్ని ఇయర్స్ మిత్ర కోసం వెయిట్ చేశావు, నీకు అన్యాయం జరగకూడదు అన్న ఈ సాఫ్ట్ కార్నర్తోనే ఇంకా నిన్ను భరిస్తున్నాను, లేదంటే నేను ఎప్పుడో మెడబట్టి బయటికి గెంటేదాన్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది అరవింద మనీషతోని. నీ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకో మనీషా, నువ్వు నీ తోక జాడిచ్చావనుకో ఇంకోసారి ఇంట్లో, ఇక అది కాకుండా మిత్రకి నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని తెలిసిన మరుక్షణం ఇంట్లో నుంచి పంపించడం మాత్రం డెఫినెట్గా జరుగుతుంది, గుర్తు గుర్తుంచుకో అని చెప్పి అక్కడి నుంచి అరవింద కోపంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనీషా ఇలా మనసులో అనుకుంటుంది, మీ ఆవేశం మీకుంటే నా అస్త్రం నాకుందాంటీ అన్నట్టు మిత్ర నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకోడు అని తెలిసిన మరుక్షణం నందన్ కుటుంబాన్ని సర్వనాశనం చేసేస్తాను. మా మామ్ కేస్ అయిపోయింది అనుకుంటున్నారు కదా, అప్పుడు మళ్ళీ బయటికి లాగుతాను, ఇక మిమ్మల్ని జైలుకి పంపించడంతో వినాశనం స్టార్ట్ చేస్తాను అని చెప్పి అనుకుంటుంది మనీషా. నెక్స్ట్ డే ఉదయాన్నే అర్జున్ జాగింగ్కి వెళ్తాడనమాట. ఇక జాగింగ్ వెళ్తూ ఉంటే సడన్గా షూ లేస్ ఊడిపోతుంది. ఇక షూ లేస్ పెట్టుకుంటూ ఉన్న టైంలో సడన్గా లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి చేతిలో ఏదో బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగ్ పట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అర్జున్ అనుకుంటాడు, ఇదేంటి ఇంత ఉదయాన్నే లక్ష్మి ఎక్కడికి వెళ్తుంది, కార్లో వెళ్లకుండా ఇలా నడకతోని ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి చూస్తూ ఉంటాడు అర్జున్. లక్ష్మి ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి లక్ష్మి వెనకాలే అర్జున్ ఫాలో అవుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కొంత దూరం వెళ్ళి ఎవరు చూడట్లేదు కదా అని అటు ఇటు చూసుకుంటూ ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఇక బుర్కా వేసుకొని బయటకు వస్తుంది. ఇక బుర్కా వేసుకొని బయటికి రావడంతో దీని లక్ష్మీయా కాదా అని చెప్పి లక్ష్మి వేసుకున్న చెప్పుల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇందాక లక్ష్మి వేసుకున్న చెప్పులు ఇప్పుడు ఈ బుర్కాలో ఉన్న అమ్మ చెప్పులు ఒకటే కాబట్టి అంటే ఈ బుర్కాలో ఉన్నది లక్ష్మీయే. అసలు ఆ లక్ష్మికి బుర్కా వేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇక లక్ష్మి ఆ బుర్కాలో అలా వెళ్తూ ఉంటే మళ్ళీ ఫాలో అవుతూ ఉంటాడు అర్జున్. ఇక కొంత దూరం వెళ్ళాక ఇక లక్ష్మి కనిపించదు. ఛా, ఏంటి ఇప్పుడు దాకా కనిపించింది లక్ష్మి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది? అసలు తన ఐడెంటిటీ ఎవరికి తెలియకుండా ఉండడానికి బుర్కా వేసుకుంది, అలా ఎందుకై ఉండొచ్చు, ఏంటో లక్ష్మి మిస్ అయిపోయింది అని చెప్పి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క ఇక బుర్కాలోనే లక్ష్మి వెళ్ళి జాను వాళ్ళ హౌస్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. ఇక జాను డోర్ ఓపెన్ చేస్తుంది. జాను అని చెప్పి లక్ష్మి అనగానే ఇక జాను అలా చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ అలా కవర్ చేసుకొని లక్ష్మి జాను గారు మీరు జున్ను టీచర్ కదా, నేను ఖుషి బేగం, మీతో కొంచెం మాట్లాడేది ఉంది అనగానే రండి లోపలికి కూర్చోండి అని చెప్పి ఇక జాను లోపలికి ఇన్వైట్ చేస్తుంది. ఇక లక్ష్మి వచ్చి లోపలికి కూర్చుంటుంది. చెప్పండి ఏం మాట్లాడాలి అని చెప్పి జాను అంటూ ఉంటే కొంచెం మంచినీళ్ళు తీసుకొస్తారా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇప్పుడు తీసుకొస్తాను అని చెప్పి జాను లోపలికి వెళ్తుంది. అప్పుడు లక్ష్మి ఇలా అనుకుంటుంది మనసులో, సారీ జాను, నా పరిస్థితులు నా మీద పగపట్టడం వల్ల నేను అర్ధాంతరంగా మధ్యలో వదిలేసి వెళ్లాల్సి వచ్చింది. నీకు ఒక దారి చూపించకుండా అయిపోయాను. కానీ ఇప్పుడు నేను నీకు ఒక దారి చూపించేదాకా నిన్ను వదిలేదే లేదు అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. జాను వాటర్ తెస్తున్న టైంకి అక్కడే టేబుల్ ఫ్యాన్ కూడా ఉంటుందన్నమాట. ఆ గాలికి బుర్కా ఇలా పైకి ఎగురుతుంది, లక్ష్మి ఫేస్ కనిపిస్తూ ఉంటుంది. ఇక ఎక్కడ జాను చూసేస్తుందో అని టెన్షన్తోని మళ్ళీ మొహానికి ఆ బుర్కా కప్పేసుకుంటుందన్నమాట. ఇక ఫ్యాన్ గాలికి ఎగరకుండా గట్టిగా లక్ష్మి పట్టుకుంటుంది. ఆ తర్వాత ఇక వాటర్ తాగింది లక్ష్మి. ఇక చెప్పండి ఏం కావాలి, ఏమో మాట్లాడాలన్నారు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అది ఏం లేదు, మా పిల్లలకి ట్యూషన్ చెప్తారేమో కనుక్కుందామని వచ్చాను అని చెప్పి అంటుంది లక్ష్మి. అది నాకు స్కూల్లో ఉండే టైం అయిపోతుందండి, ఎక్కువగా ఇక్కడ టైం ఉండట్లేదు, ట్యూషన్ అయితే చెప్పడం కుదరదు అనగానే అదేంటి అంటే మీకు స్కూల్లో ఇచ్చే జీతం సరిపోతుందా అని చెప్పి లక్ష్మి అడిగితే అప్పుడు జాను అంటుంది, నాకు ఉన్నంతలో ఎలా బతకాలో మా అక్క నాకు నేర్పించింది, సంతోషంగానే ఉన్నాను, నా శాలరీ నాకు సరిపోతుంది, నేను అడ్జస్ట్ అవ్వగలను అని చెప్పి జాను అంటుంది. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, మీరేమి అనుకోనంటే ఒక ప్రశ్న, అది నువ్వు ఎవరినో ప్రేమించావని తెలిసింది, మరి మీ పెళ్ళి అని చెప్పి అనగానే ఇక జాను కోపం వచ్చి అసలు మీరెవరండి, మీకు నా పర్సనల్ విషయాలు ఇవన్నీ ఎందుకు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. లక్ష్మి ఇలా అంటుంది, కోపగించుకోకండి, నాకు కూడా ఒక చెల్లి ఉంది, అయితే తను అవసరమైన టైంకి నేను తనకి సహాయం చేయలేకపోయాను, మీరు కూడా నా చెల్లిలాగే కదా, ఒక అక్క స్థానంలో ఉండి ఇవన్నీ అడుగుతున్నాను, మీరు నా చెల్లిలా అనుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది జానుతోని. జాను క్షమించండి, మీరు అన్నది నిజమే, నేను ఒకతన్ని ప్రేమించాను, కానీ పెద్దల అంగీకారం దొరకలేదు. లక్ష్మి అంటుంది, త్వరలోనే పెద్దల అంగీకారం మీకు దొరకాలని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను అనగానే సరే అండి, నేను స్కూల్కి వెళ్ళే టైం అయింది అని చెప్పి జాను అంటుంది. వస్తాను అని చెప్పి లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. మరోపక్క అరవింద అలాగే మిత్ర కాఫీ తాగుతూ ఉంటే మనీషా వచ్చి, మిత్ర నీకు ఒక గుడ్ న్యూస్, ఆ లండన్ కంపెనీది ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది, మనం నెక్స్ట్ వీక్ లండన్ వెళ్ళాలి అనగానే అవునా అన్నట్టుగా మిత్ర అంటూ ఉంటాడు. ఈ లోపల కాలింగ్ బెల్ మోగుతుంది. నువ్వుండు, కాఫీ తాగుతున్నాను కదా నేను చూస్తాను అని చెప్పి మనీషా వెళ్తుంది బయటికి. మనీషా డోర్ దిగానే ఎదురుగా లక్ష్మి ఉంటుంది. ఇక ఏంటిది లక్ష్మి డైరెక్ట్గా వచ్చేసింది ఏంటి అని చెప్పి మనీషా ఎవరు చూడట్లేదు కదా అని గబగబా వచ్చి లక్ష్మి దగ్గరికి, ఏ లక్ష్మి నువ్వు నాకు ఒట్టేశావు, ఇక్కడికి రానన్నావు, మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పి అంటుంది మనీషా. లక్ష్మి అంటుంది, నీకు వేసిన ఒట్టికి విలువిచ్చి శాశ్వతంగా రావద్దని అనుకున్నాను, మిత్రగారిని మమకారం పెంచుకున్న కుటుంబాన్ని వదిలేసి బతకడం నాకు చేత కావడం లేదు. లక్ష్మి నువ్వు వస్తే మళ్ళీ నా జీవితం తలకిందులైపోతుంది, మళ్ళీ నా జీవితం మొదటికి వస్తుంది నీ మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, నీ జీవితం తలకిందులైపోతుందని నా జీవితం సర్వనాశనం చేసుకోమంటావా, శాశ్వతంగా ఇక్కడే ఉండిపోదామని వచ్చావా ఏంటి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అవును అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను శాశ్వతంగా ఇక్కడ ఉండిపోయి నేను శాశ్వతంగా ఇంట్లో నుంచి బయటికి గెంటేయడానికే వచ్చాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీషా చంపడానికైనా వెనకాడు లక్ష్మి అని చెప్పి లక్ష్మి గొంతు పట్టుకోబోతూ ఉంటే ఇక లక్ష్మి రివర్స్లో మనీషా గొంతు పట్టుకుంటుంది. ఇప్పుడు దాకా జరిగిందంతా కల అనమాట. నో అని చెప్పి మనీషా హాల్లోనే కూర్చొని కలగంటూ ఉంటుంది. ఇక అప్పుడే మిత్ర, అరవింద, లక్కీ, దేవి అని అందరూ వస్తారు. మనీషా ఏమైంది ఏమైంది అని చెప్పి అంటూ అడుగుతూ ఉంటారు.
మనీషా అమ్మయ్య ఇది నా కళ్ళనమాట, పోన్లే నిజం అనుకున్నాను అమ్మయ్య అన్నట్టుగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. మనీషా are you okay అని చెప్పి మిత్ర అంటూ ఉంటే no need to worry I'm okay అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, ఏ మనీషా నీకు పిచ్చి పట్టిందా, ఇప్పుడు దాకా డైనోసార్ లాగా ఇంత పెద్ద గట్టిగా అరిచావు, ఇప్పుడు నువ్వు నో నీడ్ టు వరీ అంటావు, నానా ఇక్కడ దగ్గరలో ఏమైనా హాస్పిటల్ ఉందా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు దేవయాని ఏయ్ లక్కీ పెద్దవాళ్ళతో నీకు ఎలా మాట్లాడాలో తెలీదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మనీషా అప్పుడు కూడా లక్కీ మొహంలో లక్ష్మి కనిపిస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతుంది లక్కీని మనీషా. అప్పుడు దేవయాని ఏమైంది మనీషాకి, లక్కీని ఎందుకు అలా చూస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మిత్ర సరే అయితే రెస్ట్ తీసుకో అని చెప్పి మిత్ర లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు మనీషా వెళ్తున్న లక్కీని లక్ష్మి అని చెప్పి పిలుస్తుంది. అప్పుడు మిత్ర వెనక్కొచ్చి మనీషా నీకెన్నిసార్లు చెప్పాను నా కూతుర్ని లక్ష్మి అన్న పేరుతో పిలిచావు అని చెప్పి అంటాడు. ఇప్పుడు లక్కీ నీకు లక్ష్మి అన్న పేరంటే ఎందుకు ఇష్టం లేదు నాన్న అనగానే అది నువ్వు తెలుసుకోవాల్సినంత ఇంపార్టెంట్ విషయం అయితే కాదు అని చెప్పి మిత్ర లక్కీని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఆ తర్వాత అరవింద కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఇక దేవయాని అంటుంది, ఏంటి మనీషా ఏంటి నీలో చాలా తేడా కనిపిస్తుంది అనగానే ఏమీ లేదు అని చెప్పి అంటుంది. నీలో చాలా తేడా ఉంది నిజం చెప్పు అని చెప్పి దేవయాని అనడంతోనే ఇక మనీషా ఆంటీ ఆ లక్కీ ఒక లక్ష్మీ బాంబ్ అనగానే ఏంటి ఏమంటున్నావు అనగానే రేపు మాపో పేలబోయే లక్ష్మీ బాంబ్ అంటే నిజం చెప్తున్నాను అనగానే నాకేం అర్థం కావట్లేదు క్లియర్గా చెప్పు అని చెప్పి దేవయాని అంటుంది. మొత్తం మీకు చెప్తే కానీ అర్థం కాదు అని చెప్పి పొద్దున్న భాస్కర్ కలిశాడంటీ అయితే అని చెప్పి చింతపల్లి యాక్సిడెంట్ కానీ ఇక మొత్తం అంతా మొత్తం స్టోరీ అంతా చెప్తుందనమాట. డెలివరీ అదంతా మొత్తం చెప్పేస్తుంది దేవయానికి. ఇప్పుడు ఏమంటావు నువ్వు అని చెప్పి దేవయాని అంటుంది. ఈ లక్కీ ఆ లక్ష్మి కూతురని నాకు అనుమానంగా ఉందంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఏదో రెండు మూడు విషయాలు మ్యాచ్ అయ్యాయని చెప్పి నువ్వు కంప్లీట్గా ఈ లక్కీ లక్ష్మి కూతురని ఎలా అనుకుంటావు అని దేవయాని అంటుంది. ఆ తర్వాత దేవయాని చెప్తుంది, చూడు నువ్వు ఇంకే టాపిక్ వదిలేసేయి, ఆ లక్కీ లక్ష్మి కూతురైతే అవ్వనే అవ్వదు అని లైట్ తీసుకో అని చెప్పి అంటుంది. ఆ తర్వాత దేవయాని అంటుంది, అయినా నీ ఫోన్లో ఉన్న లక్ష్మి ఫోటో ఆ భాస్కర్కి చూపిస్తే సరిపోయేది కదా, తెలిసిపోయేది కదా అప్పుడే అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీషా అప్పుడు మొదటికి మోసం వస్తుందంటే నిజంగా ఆ భాస్కర్ చెల్లెలు ఇది లక్ష్మి అయిందనుకోండి ఇక లక్ష్మి బ్రతికే ఉందని చెప్పి నందన్ కుటుంబానికి మొత్తం తెలిసిపోతుంది, అప్పుడు కథ మొదటికి వస్తుంది, అందుకే ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం కనుక్కోవాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు.